I'm Dr. Praveena Voonna, consultant medical oncologist from Mahatma Gandhi Cancer Hospital, Visakhapatnam. ఈరోజు మనం సర్వైకల్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. గర్భసంచి వెజనాలోకి, యోనిలోకి ఓపెన్ అయ్యే ప్లేస్ని గర్భాశయ ముఖద్వారం అంటారు. దాని నుంచి వచ్చే క్యాన్సర్స్ని సర్వైకల్ క్యాన్సర్స్ అంటారు. అసలు ఈ సర్వైకల్ క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయి, ఎటువంటి లక్షణాలు కనిపిస్తే డాక్టర్ని సంప్రదించాలో ఫస్ట్ తెలుసుకుందాం. ఈ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ ఉన్న వాళ్ళల్లో మోస్ట్ కామన్గా అబ్జర్వ్ చేసే సిమ్టమ్స్ ఏంటి అంటే పోస్ట్ కోయిటల్ బ్లీడింగ్, అంటే భార్యాభర్తలు కలిసినప్పుడు బ్లీడింగ్ అవ్వడం కానీ, లేదంటే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటారు, అంటే నెలసరి అవ్వాల్సిన తేదీల్లో కంటే మధ్యలో బ్లీడింగ్ స్పాట్స్ కనబడడం కానీ, లేదంటే వైట్ డిశ్చార్జ్ అవ్వడం, ఆ వైట్ డిశ్చార్జ్తో పాటు బ్లడ్ స్ట్రిక్స్ కూడా రావడం కానీ, బాగా స్మెల్ రావడం కానీ, దాంతోపాటు ఈ లక్షణాలు అనేవి కామన్గా చూస్తూ ఉంటాము. అలాగే కొన్ని కేసెస్లో బ్యాక్ ఏక్, నడుం కింది భాగంలో బాగా నొప్పి రావడం కానీ, పెల్విక్ పెయిన్ కానీ, లేదంటే కొన్ని అడ్వాన్స్డ్ కేసెస్లో ఆ ట్యూమర్ అనేది మూత్రాశయాన్ని కానీ వెనకాల పెద్ద పేగుని కానీ నొక్కేయడం వల్ల మోషన్ పాస్ చేసినప్పుడు ఇబ్బందులు కానీ, యూరిన్ పాస్ చేయడం ఇబ్బందులు కానీ, ఇటువంటి లక్షణాలతో ప్రజెంట్ అవుతూ ఉంటారు. సో ఇటువంటి లక్షణాలు కనిపిస్తే కనుక నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే దగ్గరలోని గైనకాలజిస్ట్ని సంప్రదించడం ద్వారా గైనకాలజిస్ట్ ఏం చేస్తారంటే పడుకోబెట్టి లోపల వెజనాలోని సర్విక్స్లోని ఎలా ఉంది, అంతా హెల్తీగా ఉందా, అక్కడ ఏమైనా గ్రోత్ లాగా కనిపిస్తుందా అనేది చెక్ చేస్తారు. ఏమైనా అనుమానాస్పదంగా గ్రోత్ ట్యూమర్ లాగా కనిపించినట్టయితే దాని నుంచి చిన్న పీస్ తీసి టెస్టింగ్ పంపిస్తారు. దాన్ని బయాప్సీ అంటారు. ఆ బయాప్సీ రిపోర్ట్ ఆధారంగా ఫర్దర్ టెస్ట్స్ అనేవి అండ్ ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది.